జై గురుదత్త, శ్రీ గురుదత్త. సాధారణంగా ఈ రోజుల్లో విద్యాధికుణ్ణి సరస్వతీ పుత్రుడు అని అందరూ కొనియాడతారు. కానీ సరస్వతీ కటాక్షం ఉన్నవారిని దైవ సమానులని, వారిని పూజించితే దేవుణ్ణి పూజించినట్లే అని మన పూర్వీకులు విశ్వాసం. ఉత్తమోత్తమ విద్యాధిపతిగా దేవునితో సమానంగా పూజలు అందుకునే మహర్షిగా గుర్తింపు పొందిన మహర్షి యాజ్ఞవల్క్య మహర్షి. నేడు కార్తీక మాస శుక్లపక్ష దశమి. ఈరోజు యాజ్ఞవల్క్య మహర్షి జయంతి. నేడు ఆ మహర్షుల గురించి కొన్ని మంచి విషయాలు మనం తెలుసుకుందాం. యాజ్ఞవల్క్య మహర్షి కృషి, పట్టుదల, ఆత్మవిశ్వాసాలకు పెట్టింది పేరు. ఈ మూడిటిని పట్టుకుంటే ఎంత జీవన విధానం పొందవచ్చునో తాను వ్యక్తిగతంగా ఎదిగి చూపిన మహర్షి యాజ్ఞవల్క్య మహర్షి. ఈ మూడు ఉంటే ఏంటి ఆ మూడు? కృషి, పట్టుదల, ఆత్మవిశ్వాసం. ఈ మూడు ఉంటే సామాన్యుడు కూడా ఎంతో ఉత్తమోత్తముడిగా ఎదిగి తీరుతాడని నిరూపించిన మహర్షి యాజ్ఞవల్క్య మహర్షి. పూర్వం కురుపాంచాల దేశంలో గంగానదీ తీరాన చమత్కారపురం అనే నగరం ఉండేది. ఆ నగరంలోనే బ్రహ్మరథ అనే మహర్షి ఉండేవాడు. ఆయన భార్య పేరు సునంద. ఆ దంపతులిద్దరికీ కార్తీక మాస శుక్లపక్ష దశమి రోజున జన్మించిన వాడే యాజ్ఞవల్క్య మహర్షి. యాజ్ఞవల్కుడికి ఆయన తండ్రి తాను చేయవలసిన సంస్కారాలన్నీ కూడా చిన్నతనంలో చేశారు. దాంతో యాజ్ఞవల్కుడు భాస్కరుని దగ్గర ఋగ్వేదాన్ని, జైమిని దగ్గర సామవేదాన్ని, అరుణి దగ్గర అథర్వణ వేదాన్ని నేర్చుకున్నారు. ఆ తర్వాత యాజ్ఞవల్కుడి తండ్రి బ్రహ్మరథ తన కుమారుణ్ణి వైశంపాయన మహర్షి దగ్గరికి పంపించాడు. ఆయన అయితే అన్నిట్లోనూ కరెక్ట్గా ఉంటుంది, ఇంకా బాగా నేర్చుకోగలుగుతాడు. అంటే వైశంపాయన మహర్షి దగ్గర పంపించడానికి ప్రధాన కారణం యజుర్వేదం. యజుర్వేదం అక్కడ నేర్చుకుంటారని యాజ్ఞవల్కుడిని వైశంపాయన మహర్షి దగ్గరికి పంపిస్తాడు బ్రహ్మరథ. ఆ వేదంతో పాటు మరి ఇంకా ఎన్నో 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 విషయాలు వైశంపాయుడి దగ్గర నుంచి గ్రహిస్తాడు మన యాజ్ఞవల్క్య మహర్షి. అయితే యాజ్ఞవల్కుడికి అహంకారం, విద్యామదం లాంటివి కలిగాయి. ఆ విషయాన్ని గురువు గ్రహించాడు. ఆ లక్షణాలు కాలక్రమంలో మెల్లమెల్లగా తగ్గిపోతాయని అనుకున్నారు గురువుగారు. అయితే యాజ్ఞవల్కుల్లో నానాటికి విద్యామదం పెరగసాగింది. అది ఆత్మాభిమానం అని యాజ్ఞవల్క్య మహర్షి అనుకునేవారు. బయటి వారికి అది అహంకారంగా కనిపించేది. ఓ రోజున వైశంపాయనుడు తన మేనల్లుడు అధర్మ మార్గంలో సంచరిస్తున్నాడని తెలుసుకుని కోపం పట్టలేక కాలితో అతన్ని తంతాడు. తర్వాత వైశంపాయనులు బాధపడతారు. ఒక బ్రాహ్మణుని కాలుతో తన్నడం బ్రహ్మహత్యతో సమానమని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయనే విషయాన్ని గ్రహించినటువంటి వైశంపాయనుడు కోపం చల్లారిన తర్వాత గుర్తుకు తెచ్చుకుంటాడు ఈ విషయాన్ని. ఒక బ్రాహ్మణుని కాలుతో తన్నడం బ్రహ్మహత్యతో సమానం అని గుర్తుకు తెచ్చుకుంటాడు. ఇక ఆ పాపాన్ని ఎవరు పోగొడతారా అని మదన పడుతూ ఉంటాడు. ఆ విషయాన్ని గ్రహించినటువంటి యాజ్ఞవల్కుడు గురువు దగ్గరికి వెళ్ళి ఆ పాపాన్ని పోగొట్టడం తన వల్ల తప్ప ఇంకెవరి వల్ల కాదని గర్వంగా చెప్తాడు. అంటే విద్య అనేది ఆయనలో ఎంత బాగా వెళ్ళిపోయిందనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. తన పాపం పోవటం అటుంచి అంతటి కష్టకాలంలో శిష్యుడు అంత గర్వంగా మాట్లాడటం గురువుగారి కోపం తెప్పించింది వైశంపాయనుల వారికి. ఇక తాను ఎలాంటి విద్యలో అతడికి నేర్పబోనని, అప్పటిదారిగా నేర్పివన్నిటిని కక్కి వెళ్ళమని అని చెప్తారు. అంటే అన్నీ మర్చిపోతావని శపించారనమాట. గురుద్రోహానికి ఇదే తగిన శిక్ష అన్నారు. అయితే అప్పటికి యాజ్ఞవల్కుడు తాను ఆత్మాభిమానంగా పేరు పేరున గర్వభావాన్ని కలిగి ఉన్నానని తెలుసుకున్నాడు. క్షమించమని గురువుని వేడుకున్నాడు. లాభం లేకపోయింది. అయితే తన వంతు బాధ్యతగా యాజ్ఞవల్కుడు తన తపోబలంతో గురువుకు గురువు ద్వారా సంక్రమించినటువంటివన్నీ కూడా అక్కడ కక్కేసి వెళ్ళిపో వెళ్ళిపోతాడనమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే ఆయన తపోబలం వల్ల ఈ యాజ్ఞ మహర్షి యాజ్ఞవల్కుడి యొక్క విద్యాధనం వల్ల బ్రహ్మహత్యా దోషగా దోషాన్ని గురువుగారి నుంచి పోగొడతాడు. అలాగే అంతవరకు గురువుగారి దగ్గర నుంచి నేర్చుకున్నవన్నీ కూడా అక్కడ కక్కేసి వెళ్ళిపోతాడు. అయితే ఎంతో విచిత్రంగా యాజ్ఞవల్కుడు విసర్జించిన రక్తం ద్వారా వచ్చినటువంటి బయట ఈ సిద్ధాంతాలు కొన్ని తిత్తిరి పక్షులు గ్రహించాయి. అవి తిరిగి ఆ వేదసారాన్ని పలకసాగాయి. అవి పలుకుతే తైత్తిరీయోపనిషత్తుగా ప్రసిద్ధికెక్కాయి. ఎప్పుడైతే తిత్తిరి పక్షులు తిత్తిరి పక్షులు ఆ వేదసారాన్ని గ్రహించాయో తైత్తిరీయోపనిషత్తు అవి పలకసాగాయి. గురువు దగ్గర నేర్చుకున్నదంతా అక్కడికి వదిలేసి యాజ్ఞవల్క్య మహర్షి దిగులుతో కూర్చోలేదు. ఆత్మస్థైర్యంతో సూర్య భగవాన్ని ఆరాధించి ఆయన కరుణకు పాత్రుడై శుక్ల యజుర్వేదాన్ని నేర్చుకున్నాడు. ఆ తర్వాత సరస్వతీదేవిని ఉపాసించి సమస్త విద్యలు అభ్యసించాడు. అలా అందరికన్నా ఉత్తమోత్తమ విద్యాధిపతిగా యాజ్ఞవల్కుడు పేరు తెచ్చుకున్నారు. కణ్వుడు లాంటి ఉత్తమ శిష్యులు ఆయన దగ్గర శిక్షణ పొందారు. ఒకసారి జనకుడు యాగం చేస్తూ మహర్షులను అందరినీ ఆహ్వానించాడు. యాజ్ఞవల్కుడిని ఆహ్వానం వెళ్ళింది. అలా మహర్షులందరూ రాగానే జనకుడు, మీలో ఎవరు గొప్ప విద్యావంతులైతే వారు వచ్చి ఇక్కడ ధనరాశం తీసుకెళ్ళవచ్చు అని గంభీరంగా జనక మహర్షి అన్నారు. ఆ జన జనక మహారాజు అన్నారు. అయితే ఋషులంతా ఒకరి మొక్కలు ఒకరు చూసుకుని తామెందుకు తామెందులో అర్హులు అని ఆలోచించుకుంటున్నారు. వెంటనే యాజ్ఞవల్కుడు మాత్రం లేచి తన శిష్యులను పిలిచి తన ధనరాశం తన ఇంటికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు, పంపించమని. యాజ్ఞవల్కుడు ధైర్యాన్ని చూసిన అక్కడ ఉన్నవారంతా అతడితో శాస్త్ర విషయాల్లో పోటీకి దిగి యాజ్ఞవల్కుడు అనర్హుడిగా నిరూపించేందుకు ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేశారు. కానీ అవన్నీ చెల్లుబాటు అవలా. దాంతో జనక మహారాజు ఆ ఋషిని గొప్పగా పూజించి సత్కరించారు. జనకునికి ఆయన అనేక ఆధ్యాత్మిక విషయాలను వివరించారు. యాజ్ఞవల్కుడి జీవితంలో ఇలాంటి సంఘటనలు ఎన్నో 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 కనిపిస్తాయి. ఒక రోజున విశ్వావసుడు అనే గంధర్వుడు యాజ్ఞవల్కుడి దగ్గరికి వచ్చాడు. తత్వాన్ని ఉపదేశించమని కోరి ఎంతో నేర్చుకుని యాజ్ఞవల్కుడు అంత గొప్పవాడు మరొకడు లేదని ఆ మహర్షికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి వెళ్ళిపోయాడు.
అనంతర కాలంలో ఆ ఋషి గృహస్థాశ్రమాన్ని స్వీకరించాడు. ఆ రోజుల్లో కతుడు అనే ఒక ఋషి ఉండేవాడు. ఆయన ఆయనకు కాత్యాయని అనే పేరు ఉన్న కూతురు ఉండేది. ఆమెను యాజ్ఞవల్కుడికి ఇచ్చి పెళ్లి చేశారు పెద్దలు. అయితే మిత్రుడు అనే పేరున్న ఒక బ్రాహ్మణుడి కుమార్తె పండితురాలైన గార్గి ఆయనే అనే ఆమె శిష్యురాలైన మైత్రేయి యా యాజ్ఞవల్కుడిని వివాహం ఆడాలని పట్టుబట్టింది. అప్పటికి అతనికి కాత్యాయనితో వివాహం కావడంతో పెద్దలకి ఏం చేయాలో అర్థం కాల. గార్గి ఈ సమస్యకు సమాధానం వెతికింది. మైత్రేయిని కాత్యాయనికి పరిచయం చేసి ఆ ఇద్దరూ ఎంతో స్నేహంగా ఉండేలాగా చేసింది. కాత్యాయని మైత్రేయి ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు గార్గి అసలు విషయాన్ని కాత్యాయనికి చెప్పింది. కాత్యాయని కూడా మైత్రేయి కోరికను మన్నించి యాజ్ఞవల్కుడితో వివాహాన్ని జరిపించింది. అలా యాజ్ఞవల్కుడికి ఇద్దరు భార్యలు అయ్యారు. ఆనాటి ఋషులంతా యాజ్ఞవల్కుడిలోని విద్యా వైభవాన్ని, యోగ ప్రభావాన్ని గుర్తించి యోగేంద్ర పట్టాభిషేకం చేశారు ఋషులందరూ కలిసి. ఆయన ప్రకటించిన యోగ విషయాలు యోగ యాజ్ఞవల్కంగా ప్రసిద్ధికెక్కాయి. చివరిలో భార్యలకు కూడా ఆయన తత్వాన్ని ఉపదేశించి ఆయన సన్యాసాన్ని స్వీకరించారు. అంత ఆదర్శమైన జీవితాన్ని గడిపిన వారు యాజ్ఞవల్క మహర్షి. ధర్మశాస్త్రములను ఎన్నిటినో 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 మన ముందుంచి వెళ్ళిన యాజ్ఞవల్క మహర్షులు చిరస్మరణీయులు. అందుకే అందుకే ఈరోజు ఆయన జయంతి సందర్భంగా మనం ప్రతి ఒక్కరూ సనాతన ధర్మాశ్రితులు అందరూ ప్రతి ఒక్కరూ కూడా వారిని స్మరించుట కనీస ధర్మంగా తెలియజేస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.